గుంటూరు సిటీకి దగ్గరలో చాలా తక్కువ ధరకి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు ఈ యొక్క open plots అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని chinnapalakaluru రైల్వే గేట్ దగ్గర అయితే వస్తుందండి, mallavaram lo. సో ఈ properties అన్నీ కూడా మనకి bank ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. సో వీటి ప్రైజెస్ కూడా ఈ వీడియో చెప్తాను, వీడియోని స్కిప్ చేయొద్దు. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో 776 గజాలు వచ్చేసి 20 లక్షలండి. అలాగే 1311 గజాలు వచ్చేసి 34 లక్షలండి. అలాగే ఇంకోటి వచ్చేసి 1243 గజాలండి, ఇది కూడా 30 లక్షలండి. 669 గజాలు 18 లక్షలండి. చూసారు కానీ చాలా తక్కువ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. chinnapalakaluru రైల్వే గేట్ దగ్గర అయితే వస్తున్నాయి. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ properties అన్నీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.